మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇక్కడ నేను అంటే టెస్ట్ చేసి మరీ చెప్తున్నా, ఇది నిజము అని. నేను నా ప్రిడిక్షన్ ప్రకారంగా ఎవరు ఏ నెలలో పుట్టారో వారు ఎన్నిసార్లు ప్రేమలో పడతారు అనేటువంటి విషయం గురించి ఒక చిన్న వన్ మినిట్లో. జనవరిలో పుట్టినటువంటి వారు కేవలం ఒక్కసారి మాత్రమే ప్రేమలో పడతారు. ఫిబ్రవరిలో పుట్టినటువంటి వారు సుమారుగా మూడు సార్లు. మార్చి నెలలో పుట్టినటువంటి వారు ఎప్పుడైనా కావచ్చును. ఏప్రిల్లో మినిమం యాభై సార్లట. మే నెలలో రెండు సార్లు మాత్రమే ఉంటారు, అంటే మే నెలలో పుట్టినటువంటి వారు. జూన్ నెలలో అనంతం, ఇన్ఫినిటీ. జూలై నెలలో ప్రేమే లేదు. ఆగస్టు నెలలో వీళ్ళకు సా అసాధ్యం ప్రేమ అనేటువంటిది. సెప్టెంబర్ నెలలో ఒక్కసారి మాత్రమే. అక్టోబర్లో పద్నాలుగు సార్లు. నవంబర్ నెలలో పుట్టినటువంటి వారు ఎప్పుడూ కాదు. డిసెంబర్లో పుట్టినటువంటి వారట వంద సార్లు. కనుక ఎవరు ఏ నెలలో పుట్టారు కింద కామెంట్ చేయండి. All the best.